Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నిర్మల్ జిల్లాలో దొంగ నోట్లు విస్తృతంగా చెలామణి అవుతున్నాయి. కొద్ది రోజుల క్రితం భైంసాలో, ఖానాపూర్ పట్టణంలో, తాజాగా జిల్లా కేంద్రంలోనూ దొంగ నోట్లు బయటపడ్డాయి. దీంతో వినియోగదారులు, వ్యాపారస్తుల్లో ఆందోళన మొదలైంది. అచ్చుగుద్దినట్లు కలర్ జిరాక్స్ నకిలీ నోట్లను స్థానికంగా ముద్రిస్తున్నారో లేక వివిధ ప్రాంతాల నుంచి దిగుమతి చేసుకుని ఇక్కడ వాటిని చెలామణి చేస్తున్నారో అనే విషయంలో పూర్తి స్పష్టత లేదు. కానీ దొంగ నోట్ల చెలామణి మాత్రం కొనసాగుతుందనే విషయం నిర్ధారణ అవుతుంది. వాస్తవమైన నోట్లను ప్రతిబింబించేలా మందంగా ఉన్న కాగితాన్ని ఉపయోగిస్తూ కలర్ జిరాక్స్ చేసి నోట్లను రూపొందిస్తున్నట్లు సమాచారం. జిల్లా కేంద్రంలో తాజాగా జరిగిన ఘటనలో రెండు 200 నోట్లు దొరికాయి. రెండింటిపైన ఒకటే నంబరు ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. చిన్న నోట్లు 200, 100 అయితే సులభంగా మార్చేయచ్చన్న ఆలోచనతో వాటిపై ప్రధానంగా దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తుంది. మార్కెట్లో చెలామణి అవుతున్న నకిలీ 200 నోట్లను చూడగానే గుర్తుపట్టేవారు కాకుండా మహిళలు, వృద్ధులు, నిరక్షరాస్యులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. అది కూడా రద్దీ ప్రదేశాల్లోనే. దీంతో నోట్లు మార్చుకొని సులభంగా, వేగంగా అక్కడి నుంచి పారిపోయే అవకాశం ఉంటుంది. బేరాసారాలకు తావు లేకుండా వ్యాపారస్తులు అడిగిన రేటుకే వస్తువులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. నిర్మల్ జిల్లాలో బెట్టింగ్ నిర్వహిస్తున్న వ్యక్తులు డబ్బులు చెలామణి చేసే క్రమంలో నకిలీ నోట్లను సైతం ఉపయోగిస్తున్నారనే ఆరోపణలు లేకపోలేదు. జిల్లాలో అక్కడక్కడా వెలుగు చూస్తున్న ఈ ఘటనలు దొంగ నోట్ల విషయాన్ని తెలియజేస్తున్నాయి.